తనకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక టికెట్ వస్తుందని భావించానని కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ అన్నారు. టికెట్ రాకపోవడంతో తాను మనస్తాపం చెందానని అన్నారు. ఏఐసీసీ ఇన్ఛార్జ్ మంత్రులు తన నివాసానికి వచ్చారన్నారు. రాబోయే రోజుల్లో తన గౌరవానికి ఎలాంటి భంగం కలగకుండా సముచిత స్థానం ఉంటుందని హామీ ఇచ్చారన్నారు. తాను పార్టీ లైన్లోనే ఉన్నానని, పార్టీ కోసం పనిచేస్తానని అంటున్న అంజన్ కుమార్ యాదవ్తో మా ప్రతినిధి Raju face to face.
Jubilee Hills ఉప ఎన్నికకు సంబంధించి టికెట్ ఆశావాహులు నిన్న మొన్నటి వరకు కూడా ఎక్కువ మంది ఈ టికెట్ కోసం ఆశించారు. దీనికి సంబంధించి మాజీ ఎంపీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్ కూడా తనకు టికెట్ వస్తుందని చెప్పేసి కూడా మొదటి నుంచి ఆయన కార్యకర్తలు కూడా అనుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ చివరిగా ఆయనకు టికెట్ దక్కలేదు. సో ఆయన తీవ్ర మనస్తాపంతో ఉన్నారని చెప్పేసి కూడా గత 2 రోజులుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఆయనతోటే మాట్లాడేందుకు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం అంజన్ కుమార్ యాదవ్తో ఉన్నాం. సార్ చెప్పండి సార్, మీకు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక టికెట్ రాకపోవడం పట్ల మీ కార్యకర్తలు కూడా కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మీరు కూడా మదనపడ్డట్టు కూడా వార్తలు వచ్చాయి, ఎంతవరకు వాస్తవం సార్?
నిజమే, 10 ఏళ్ళు పనిచేసిండు కదా, కార్యకర్తలు పనిచేసిండు. మా నాయకునికి ఏదైనా మంచి హోదా వస్తే వాళ్ళకి మాకు బి లాభం అవుతుంది ఉంటుందా? అలా ఇంటికి పెద్ద ఆయన ఏదైనా మంచి ఉద్యోగం వస్తే ఇంటి ఆదులను మంచిగా చూసుకుంటాడు కదా, అందరికీ ఉంటుంది అట్లా. సిటీకి 2 ఏళ్ళు అయింది, ఒక మంత్రి లేడు. ఒకడు వస్తే మాకేమైనా ఆశ ఉంటుంది, వాళ్ళకేమైనా దొరుకుతుంది ఉంటుంది కదా. నేను చేయవలసిన కార్య కదా. 10 ఏళ్ళు ఉట్టిగా న్యాయపడి ఉన్నారు. ఆ విధంగా ఎట్లుంటుంది? మంచి రోజులు వచ్చినప్పుడు మాకు మంచి రోజులు రావాలని ఉంటుంది వాళ్ళకు కూడా. అట్నే
మీరు పార్టీ కష్టకాలంలో పార్టీలో పనిచేశారు, మీరు కావచ్చు, మీ అనుచరులు కానివచ్చు, మీ యొక్క వీళ్ళందరూ కావచ్చు, కార్యకర్తలు కానివచ్చు, 40 సంవత్సరాలుగా మీరు కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్లో పెద్ద దిక్కుగా ఉన్నారు. సో మిమ్మల్ని కాదు అని చెప్పేసి టికెట్ ఇవ్వడం వెనుక కారణాలు ఏమై ఉంటాయని మీరు అనుకుంటా ఉన్నారు?
చాలా కారణాలు ఉన్నాయి, అది చెప్పేసినాం, వాళ్ళకి ఎవరు చెప్పాలో వాళ్ళకి చెప్పేసినాం, వాళ్ళు చూసుకుంటారు.
మీ ఇంటికి ఏఐసిసి ఇన్ఛార్జ్ కానివచ్చు, అదేవిధంగా మంత్రులు కూడా మీ ఇంటికి రావడం జరిగింది, మీతో మాట్లాడడం జరిగింది. సో మీకు ఏం హామీ ఇవ్వడం జరిగింది? మీరు వారి ముందు ఎట్లాంటి అభ్యర్థనలు పెట్టడం జరిగింది?
నీ గౌరవం నీకు కాపాడుతాం, పదవి కాదు, నీ గౌరవం కించపరచకుండా కింద పడకుండా చూస్తామని చెప్పి మీ బహిరంగ చెప్పిర్రు. బయట ఉన్నాగా నువ్వు అప్పుడు
సార్ మీరు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏదైతే ప్రచారం ఉంటుందో ప్రచారంలో పాల్గొంటారా, ప్రచారం చేస్తారా?
ఇక ప్రచారం మా హైకమాండ్ ఏం చెప్తే అది చేస్తాం.
అండ్ బీహార్ ఎన్నికలు కూడా ఇప్పుడే జరగబోతా ఉన్నాయి, దీని ప్రచారంలో కూడా వెళ్తారా సార్?
వెళ్తాం, చెప్తే వెళ్తాం. ఎందుకంటే మా ఇండియా వస్తాక మా చుట్టాలు కూడా మాకు సంబంధించి నా ఎంబడి 10 ఏళ్ళు ఎంపీ చేసిన 20-35 ఎంపీలు నా దోస్తులు ఉన్నారు ఆడ ఎంపీలు. నేను ఉన్నప్పుడు ఉన్నాయి కదా 10 ఏళ్ళు, 204 నుంచి 14 వరకు ఎంపీ నుండి అప్పుడు అందరు దోస్తులు ఉన్నారు అక్కడ. పోతా
మీరు 2023లో హైదరాబాద్లో ఏదైతే ముషీరాబాద్లో మీరు గెలిస్తే ఖచ్చితంగా మంత్రి అయ్యేవారని చెప్పేసి కూడా మీ పార్టీ నేతలు కూడా చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
అది అయ్యేవారు ఉందంటే
సో ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు రాహుల్ గాంధీని ప్రధానం చేయడమే లక్ష్యం అని చెప్తా ఉన్నారు. సో రాబోయే రోజుల్లో మీ యొక్క పార్టీలో మీ ప్రాతినిధ్యం ఏ విధంగా ఉండబోతా ఉంది, మిమ్మల్ని మీ కార్యకర్తలు ఎట్లా చూడబోతా ఉన్నారు?
మా కార్యకర్తలు ఇలా ఇప్పుడు కష్టకాలంలో ఉన్నారు, ఇప్పుడు మంచి రోజులు వాళ్ళకి ఏం ఫలాలు అందకున్నా కానీ మా ఎంబడినే ఉన్నారు కదా, ఇప్పుడు ఉంటారు.
నేను ఎట్లుంటే నా ఎంబడినే ఉంటారు వాళ్ళు. ఎండాకాలం వస్తే ఎండ, వానాకాలం వస్తే వాన, చలికాలం వస్తే చలి.
మీకు టికెట్ రాలేదు, మీ కార్యకర్తలకైనా పదవులు కానివచ్చు, కార్పొరేషన్ చైర్మన్ కానివచ్చు, ఇవి ఇవ్వాలని మీ పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళిన డెఫినెట్ అందరికీ సముచిత స్థానం దొరకాలి, దాని గురించి కొట్లాడతా. ఇప్పుడు నేను నాకే కావాలని ఇప్పుడు కార్యకర్తల గురించి కొట్లాడతా, అన్ని వర్గాల గురించి కొట్లాడతా.
దీనికి సంబంధించి మీకు ఎట్లాంటి హామీ వచ్చింది?
దేనికి సంబంధించి చెప్తాను, రాసి ఇవ్వమన్నారు చెప్తాను.
సో ఫైనల్గా కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం మీరు అలక వీడినట్టేనా? ఫైనల్గా చెప్పండి.
అలక వీడినట్టే సమయం, మర్యాద ఇస్తే మర్యాద అని చెప్తున్నా కదా. You respect మా నాయకురాలు వచ్చి వాళ్ళకి మనం బి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
మీ అభ్యర్థి మీ దగ్గరకు వచ్చి మీ సపోర్ట్ కావాలి, మీ ప్రచారానికి రావాలంటే మీరు ఎట్లా స్పందిస్తారు?
అది అప్పటిదప్పుడు ఆలోచించి చూద్దాం, వచ్చి రావాలి అన్నప్పుడు చూద్దాం.
సో ఇది మాజీ ఎంపీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్ చెప్తా ఉన్నారు. పార్టీ పెద్దలు ఏదైతే నేను కూడా టికెట్ ఆశించాను కానీ టికెట్ రాలేదు. మా పార్టీ ఏఐసిసి పెద్దలు కానివచ్చు, మంత్రులు కానివచ్చు మా నివాసానికి రావడం జరిగింది, నాతో చర్చించడం జరిగింది. సో నాకు ఖచ్చితంగా ఏదైతే పార్టీలో గౌరవం కూడా అదేవిధంగా ఇస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చారని చెప్పి కూడా అంజన్ కుమార్ యాదవ్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో కెమెరా పర్సన్ శ్రవంత్, రాజు, rajnews, హైదరాబాద్ నుండి.